హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో స్కిన్కి సంబంధించిన టిప్స్తో అయితే మీ ముందుకు వచ్చాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దయచేసి వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇప్పుడు మనకి స్కిన్కి సంబంధించిన టిప్తో మీ ముందుకు వచ్చా అని చెప్పాను కదా. ఇప్పుడు మనం యూజ్ చేసే టిప్కి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ముల్తానీ మట్టి. దీని గురించి స్పెషల్గా చెప్పాల్సిన అవసరం అయితే లేదండి. సమ్మర్కి బాడీ అంతా చాలా హీట్గా ఉంటుంది, అలాగే మన ఫేస్ కూడా చాలా వేడిగా అనిపిస్తుంది. ఇది పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనం రిలాక్స్ అయ్యామంటే ఫేస్ అంతా చాలా చల్లగా అయిపోతుంది. అలాగే ముల్తానీ మట్టి చర్మంపై ఉన్న మచ్చలు, నల్లటి మచ్చలను అన్నిటిని తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. అలాగే చర్మం రంగుని మెరుగుపరుస్తుంది బాగా, అంటే స్కిన్ని చాలా బ్రైట్గా చేస్తుంది. వీటన్నిటికైతే చాలా బాగా అయితే ముల్తానీ మట్టి యూజ్ అవుతుంది. ఇప్పుడు ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళకి, అలాగే పింపుల్స్ ఉన్న వాళ్ళకి స్కిన్ బ్రైట్గా అవ్వటానికి మంచి రెమెడీస్ అయితే చెప్తున్నాను. ఫస్ట్ ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళకైతే చెప్తున్నా అండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ ముల్తానీ మట్టి వేసుకొని, నెక్స్ట్ ఇందులోకి నిమ్మకాయ రసము ఒకటి యాడ్ చేసుకోండి. లేదనుకుంటే కొంచెం జారుగా ఉండటానికి రెండు అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఒక హాఫ్ చెక్క యాడ్ చేశాను. Next rose water. Rose water గురించి కూడా చెప్పాల్సిన అవసరం అయితే లేదండి. ట్యాన్ రిమూవ్ చేయడానికి అయితే రోజ్ వాటర్ చాలా బాగా ఉపయోగపడుతుంది. మెయిన్ ముల్తానీ మట్టి, నెక్స్ట్ అలాగే మనకి రోజ్ వాటరు, ఈ రెండు ట్యాన్ రిమూవ్ చేయడానికి అయితే చాలా బాగా ఉపయోగపడతాయి. నెక్స్ట్ ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళకైతే మంచిగా ఉపయోగపడతాయండి. ఇప్పుడు మన మిక్చర్కి తగ్గట్టు రోజ్ వాటర్ అయితే యాడ్ చేసుకొని బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకొని ఈ సమ్మర్లో రెగ్యులర్గా వీక్కి వన్ టైం కానీ టూ టైమ్స్ కానీ రాసుకున్నామంటే ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను చెప్పినట్టు ఒక్కసారి ఈ రెమెడీని ట్రై చేయండి. మనం మిక్స్ చేసుకున్న పేస్ట్ కొంచెం గట్టిగా ఉంటే మీరు ఇంకొంచెం రోజ్ వాటర్ అయితే ఎక్స్ట్రా యాడ్ చేసుకొని ఇది మన ఫేస్కి అప్లై చేసుకునేంత విధంగా జారుగా అయితే ఉండలేమీ లేకుండా మిక్స్ చేసుకొని వీక్కి టూ త్రీ టైమ్స్ అయితే మన ఫేస్కి అప్లై చేసుకుంటే మంచి రిజల్ట్ అయితే చూపిస్తుందండి ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళకి. కాబట్టి ఇదైతే ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం యూజ్ చేసే ఈ రెమెడీస్ అన్నీ మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే నేను చూపిస్తున్నా అండి. బయట నుంచి మీరు కొనుక్కొచ్చుకునే పని ఏదీ ఉండదు. మనం కెమికల్స్తో చేసిన ఫేస్ క్రీమ్స్ అయితే యూజ్ చేస్తాం కదా, దానికన్నా న్యాచురల్గా అయితే ఇవైతే చాలా మంచిది. చూసారు కదా, నేను మీకు దగ్గరగా కూడా చేసి చూపిస్తున్నాను. మిక్చర్ అయితే ఇలా ఉండాలి. ఇదైతే ఫస్ట్ టిప్. ఇప్పుడు సెకండ్ టిప్లోకి అయితే వెళ్ళిపోదాము. నెక్స్ట్ ఇంకో బౌల్ తీసుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ముల్తానీ మట్టి యాడ్ చేసుకోండి.
నెక్స్ట్ చిటికెడు పసుపు యాడ్ చేసుకోండి. నెక్స్ట్ రెండు టేబుల్ స్పూన్లు హనీ. హనీ మీ దగ్గర లేకపోతే దీని ప్లేస్లో రా మిల్క్ యాడ్ చేసుకోండి, అంటే పచ్చిపాలు అంటారు కదా, కాబట్టి పచ్చిపాలు అయితే యాడ్ చేసుకోండి. Next one tablespoon aloe vera gel. మీ దగ్గర నార్మల్గా అలోవెరా జెల్ లేకపోతే ఇంట్లో అలోవెరా చెట్టు ఉంటే న్యాచురల్గా అలోవెరా జెల్ దొరికిద్ది కదా, అదైనా యాడ్ చేసుకోండి. ఈ టిప్ అయితే పింపుల్స్ నెక్స్ట్ అలాగే యాక్నీ ఉన్న వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది కూడా వీక్కి ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ మనం ఫ్రీ టైంలో అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే రెస్ట్ ఇచ్చామంటే మాత్రం ఇవి మచ్చలు పోవటానికి, పింపుల్స్ పోవటానికి చాలా బాగా అయితే ఉపయోగపడుతుంది. కాబట్టి ఇది వచ్చేసి సెకండ్ రెమెడీ. ఒకసారి పింపుల్స్ ఉన్నవాళ్ళు ఈ టిప్ని అయితే రెగ్యులర్గా ట్రై చేయండి, మీకు మంచి రిజల్ట్ అయితే చూస్తారు. ఈ పేస్ట్ కొంచెం థిక్గా అనిపిస్తే మీకు దీంట్లో మిల్క్ యాడ్ చేసుకోండి, పర్లేదు. కొంచెం aloe vera gel extra add చేసుకోండి, మనకి ఫేస్కి అప్లై చేయడానికి సరిపడినట్టు సరిపోతుంది. నెక్స్ట్ థర్డ్ టిప్ వచ్చేసి స్కిన్ టైట్ అవ్వటానికి అలాగే బ్రైట్ అవ్వటానికి అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూను ముల్తానీ మట్టి, నెక్స్ట్ అలాగే నిమ్మకాయ రసము, ఇది వచ్చేసి హనీ. చెప్పాను కదా హనీ లేకపోతే దీని ప్లేస్లో రా మిల్క్ యాడ్ చేసుకోండి మీరు. Next two tablespoons honey add చేసాం కదా. నెక్స్ట్ మెత్తగా పండిపోయిన అరటికాయ అయితే యూజ్ చేయండి. అరటికాయ మన స్కిన్కి నెక్స్ట్ అలాగే మన హెయిర్కి మంచిగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీ దగ్గర పండిపోయిన అరటిపండు ఉంటే ఒకసారి ఈ రెమెడీ ట్రై చేయండి. స్కిన్ టైట్గా అవ్వటానికి నెక్స్ట్ అలాగే బ్రైట్గా అవ్వటానికి అయితే ఈ రెమెడీ మంచిగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇవన్నీ యాడ్ చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ అంతా బాగా మిక్స్ అయ్యేటట్టు టూ త్రీ టైమ్స్ మిక్స్ చేసుకోవాలి. ఇది కూడా వీక్కి ఒక టూ త్రీ టైమ్స్ అయితే అప్లై చేసుకొని హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకున్నామంటే చాలు, మన స్కిన్ టైట్గా అలాగే బ్రైట్గా అవ్వటానికి అయితే ఉపయోగపడుతుంది. ఈ రెమెడీస్ నార్మల్ వాళ్ళు యూజ్ చేయకూడదా అని చెప్పి కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తారేమో. నార్మల్ పర్సన్స్ కూడా ఈజీగా యూజ్ చేయొచ్చు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కానీ ఎవరైనా ఆయిల్ స్కిన్ ఉన్నవాళ్ళు కానీ, మెయిన్ నెక్స్ట్ పింపుల్స్ యాక్నీ ఉన్నవాళ్ళు, అలాగే స్కిన్ టైట్గా అవ్వాలి బ్రైట్గా అవ్వాలనుకున్న వాళ్ళు మెయిన్గా ఎవరైనా ఉంటే వాళ్ళ కోసం అయితే ఈ మూడు రెమెడీస్ అయితే చాలా బాగా ఉపయోగపడతాయి. చూసారు కదా, ఇది ఫస్ట్ది, ఇది అలాగే సెకండ్ది, ఇది వచ్చేసి థర్డ్ది. నేను దేనికి దానికి సపరేట్గా లైన్లో అయితే పెట్టాను. ఒకసారి ఈ రెమెడీస్ మీరు ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చినాయి ఏంటి అని చెప్పి కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నా వీడియోస్ మీకు నచ్చితే మాత్రం వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు యూజ్ అయితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఖచ్చితంగా షేర్ చేయండి.